Hi friends, welcome to my channel Telugu Red Devils ఛానల్కి అయితే మీ అందరికైతే స్వాగతం. ఈరోజు అయితే మనం చర్చించుకోబోయేది manchester united గురించి. మనం manchester united గురించి లేటెస్ట్ న్యూస్, మేనేజర్ రూమర్స్, రాబోయే మ్యాచ్లు, ఇంకా మేనేజ్మెంట్ రూబెన్ అమోరిమ్ గురించి ఏం ఆలోచిస్తుందో పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్కి కూడా రికమెండ్ చేయండి ఫ్రెండ్స్ ఈ ఛానల్ని. అలా మనం ఫస్ట్ అయితే రీసెంట్ సిచ్యుయేషన్ ఎలా ఉందో మన manchester united గురించి అయితే చూద్దాం. ఇటీవల మాంచెస్టర్ manchester united అయితే ప్రీమియర్ లీగ్లో పెద్దగా విజయాలు అయితే సాధించలేకపోతుంది. వరుస పెట్టి ఓటములు అయితే manchester united అయితే తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది. ముప్పై మూడు మ్యాచ్ల్లో కేవలం తొమ్మిది విజయాలు మాత్రమే రావడంతో అభిమానుల్లో తీవ్ర నిరాశ చెందు పెరిగింది. రూబెన్ అమోరిమ్ మీద కూడా ప్రెషర్ అయితే చాలా పెరుగుతుంది. ఎందుకంటే అతను ఈసారి మంచి ప్రీ సీజన్ దొరికింది, అతను కోరుకున్న ఫార్వర్డ్స్ కూడా దొరికారు. ఆయన రిజల్ట్స్ అయితే రావడం రాకపోవడంతో అయితే అభిమానులు అయితే తీవ్ర నిరాశ నెలకొంది. చివరిగా లాస్ట్ బెన్ బ్రెంట్ఫోర్డ్ మ్యాచ్లో కూడా మూడు ఒకటి తేడాతో అయితే ఓటమి పొందడం వల్ల మ్యా మేనేజర్ రూబెన్ అమోరిమ్పై మరింత తీవ్ర ఒత్తిడి అయితే పెరిగింది. గ్యారీ నెవిల్ మన manchester united లెజెండ్ ఇంకా ఫార్మర్ ప్లేయర్స్ అయితే రూబెన్ అమోరిమ్ టాక్టిక్స్ మీదనే బహిరంగంగానే విమర్శలు గుప్పిస్తున్నారనమాట. అతని టాక్టిక్స్ అయితే చాలా వరకు వర్క్ అవ్వట్లేదని అయితే మన మాంచెస్టర్ ఫార్మర్ ప్లేయర్స్ అయితే తీవ్రంగా విమర్శన అయితే చేస్తున్నారనమాట. ఇంకా ముఖ్యంగా అయితే మేసన్ మౌంట్ను లెఫ్ట్ వింగ్ బ్యాక్గా ఉపయోగించడం రియల్ రిడిక్యులస్ అని అయితే చ అతన్ని ఉపయోగించ అసలు మేసన్ మౌంట్ని క బెంజమిన్ సెస్కోని కాదని మేసన్ మౌంట్ని వింగ్ బ్యాక్గా ఉపయోగించడమే పెద్ద రిడిక్యులస్ డిసిషన్ అని అయితే ఫార్మర్ ప్లేయర్స్ అయితే చాలా విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. ఇదైతే చేంజ్ చేసుకోవాలని అయితే ఫార్ చెప్తున్నారు రూబెన్ అమోరిమ్. ఎందుకంటే బెంజమిన్ సెస్కోని రెగ్యులర్గా ఆడించాలి, అలాగే కోబీ మేనన్ కూడా ముఖ్యంగా మిడ్ఫీల్డ్లో ఆడించాలి. ఎందుకంటే Bruno Fernandes out of position ఆడుతుండు కాబట్టి బ్రూనో ఫెర్నాండెస్ ప్లేస్లో కోబీ మేనన్ ఆడించాలి, బ్రూనో ఫెర్నాండెస్ని డ్రాప్ చేయాలని చాలామంది అయితే రికమెండ్ అయితే చేస్తున్నారు. మేనేజర్ రూమర్స్ కూడా నడుస్తున్నాయి అనమాట. ఒక రా రూమర్ రూబెన్ అమోరిమ్ తన మేనేజర్ పోస్ట్ని కాపాడుకుంటాడా లేదా, లేకపోతే మరో మేనేజర్ వస్తాడా లేదా అన్నది అయితే హాట్ టాపిక్గా నడుస్తుంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం news channel news channel agencies ప్రకారం రూబెన్ అమోరిమ్కి ఇంకా రెండు మ్యాచ్లు అయితే మిగిలి ఉన్నాయి. ఇప్పుడు వస్తున్న సండర్ల్యాండ్ మ్యాచ్లు అయితే మస్ట్ విన్ గేమ్ అనమాట. ఒకవేళ సండర్ల్యాండ్ మ్యాచ్ కూడా ఓడిపోతే మాత్రం రూబెన్ అమోరిమ్ని తప్పకుండా మ్యా మేనేజర్ పోస్ట్ నుంచి డిస్ శాక్ చేస్తారని అయితే అనుకుంటున్నారు. ఒకవేళ రూబెన్ అమోరిమ్ని శాక్ చేస్తే ఏ ఏ కోచ్ని ఏ మేనేజర్ని తీసుకురావచ్చు అన్నది ఒక ఐదు నేమ్స్ అయితే ముఖ్యంగా రూమర్స్లో అయితే వినబడుతుంది. ముఖ్యంగా former England manager Gareth Southgate అయితే ఇతని పేరు అయితే ప్రముఖంగా అయితే వినిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా టెన్ హ్యాగ్ శాక్ చేసినప్పుడు కూడా చాలామంది గ్యారెత్ సౌత్ గేట్నే తీసుకురావాలని అయితే చాలామంది అనుకున్నారు. కాకపోతే జిమ్ రాట్క్లిఫ్ అయితే రూబెన్ అమోరిమ్ని అయితే తీసుకొచ్చాడు. ఈసారి అన్న గ్యారెత్ సౌత్ గేట్ వస్తాడా రాదా అన్నది అయితే చూడాలి. ఇంకో కోచ్ అయితే Crystal Palace manager Oliver Glasner, ఇతను కూడా ప్రముఖంగా వినిపిస్తుంది అనమాట. ఇతను కూడా వచ్చే అవకాశం అయితే ఉందని అంటున్నారు. ఇంకో ఇంకో మేనేజర్ ఆండోనియో ఇరాయోల్, ఇతను కూడా పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. కానీ అంత అంత ప్రముఖంగా అయితే లేదు. ఫస్ట్ చెప్పిన రెండు నేమ్స్తో పోలిస్తే ఇతనైతే వచ్చే అంత అవకాశం అయితే లేదనుకుంటున్నారు. ఇంకో కోచ్ కూడా ఫ్యాబియన్ హూగ్లర్, ఇతను కూడా రావచ్చు అని అయితే అంటున్నారు. ప్రముఖంగా ఈ నాలుగు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా అవుట్ సైడ్ సర్కిల్ నుంచి వస్తుంది ఏంటంటే బార్సిలోనా ఫార్మర్ మేనేజర్ జావీ కూడా జావీ హెర్నాండెస్ కూడా రావచ్చని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే అతను అతను ఫార్మ అతని స్టైల్ ఆఫ్ మ్యా ప్లేకి మేనేజ్మెంట్కి మన మాంచెస్టర్ యునైటెడ్ బాగా సెట్ అవుతుందని జావీ హెర్నాండెస్ కూడా వచ్చే అవకాశం ఉందని అయితే అంటున్నారు. మరి క్లబ్ బోర్డు ఏం నిర్ణయం తీసుకుంటుందో, మనం ఎటువైపు చర్యలు తీసుకుంటుందో మనమైతే వేచి చూడాలి. ఎక్కువ శాతం అయితే ఇంకో ఇంకో ఊహాగానం కూడా నడుస్తుంది ఏంటంటే ఫార్మర్ మ్యా Manchester United legend Michael Carrick కూడా ఇంటీరియం మేనేజర్గా వచ్చే అవకాశం అయితే ఉందని అనుకుంటున్నారు. ఒకవేళ రూబెన్ అమోరిమ్ని ఇమీడియట్గా శాక్ చేస్తే మాత్రం మైకేల్ క్యారిక్ అయితే మైకేల్ క్యారిక్ అయితే త ఇంటీరియం మేనేజర్గా వచ్చే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ మనకు తెలిసిందే, ఇంతకుముందు గత గతంలో కూడా మైకేల్ క్యారిక్ ఇంటీరియం మేనేజర్గా అయితే వర్క్ చేశాడు నాలుగు మ్యాచ్లు. మళ్ళీ ఒకవేళ రూబెన్ అమోరిమ్ని శాక్ చేస్తే మాత్రం ఇంటీరియం మేనేజర్ కావాల, రెగ్యులర్ మేనేజర్ రావాలనుకుంటే పై మనం అనుకున్నట్టు పైన నాలుగు ప్లేయర్లు అయితే రావచ్చు. ఒకవేళ ఇంటీరియం కావాలనుకుంటే ఈ సీజన్ ఎండ్ వరకు మైకేల్ క్యారిక్ వైపు అయితే మొగ్గు చూపే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే మనం అనుకుంటున్నాము. ఇంకా మాంచెస్టర్ యునైటెడ్కి మా తదుపరి మ్యాచ్లు ఏమన్నాయంటే అక్టోబర్ నాలుగులో అయితే Manchester United versus Sunderland Old Trafford గెల్ ఓల్డ్ ట్రాఫర్డ్ గ్రౌండ్లో జరగబోతుంది ప్రీమియర్ లీగ్ మ్యాచ్. ఇదైతే మస్ట్ విన్ మ్యాచ్ అని అయితే చెప్పుకోవాలి. కాకపోతే ఇది కూడా చాలా క్లిష్టమైన మ్యాచ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే సండర్ల్యాండ్ ఇప్పుడు మాంచెస్టర్ యునైటెడ్ కన్నా టేబుల్లో ముందు ఉంది, అలాగే మంచి ఫామ్ కూడా కనపరుస్తుంది. కాబట్టి సండర్ల్యాండ్ మ్యాచ్ కూడా చాలా క్లిష్టమైన మ్యాచ్ అని అయితే చెప్పుకోవాలి. ఈ మ్యాచ్ అయితే మాంచెస్టర్ యునైటెడ్కి రూబెన్ అమోరిమ్కి మస్ట్ విన్ గేమ్ అని అయితే చెప్పుకోవాలి. ఈ మ్యాచ్ తర్వాత ఇంటర్నేషనల్ బ్రేక్ ఉంటుంది టూ వీక్స్. దాని తర్వాత all important crucial and difficult match లివర్పూల్తో ఉంది అక్టోబర్ నైన్టీన్కి. అండ్ అది లివర్పూల్ హోమ్ గ్రౌండ్లో. ఇది చాలా క్లిష్టమైన పరిస్థితి మ్యాచ్. ఈ మ్యాచ్ రూబెన్ అమోరిమ్ దాటడం అయితే ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనే చెప్పుకోవాలి. అతనికి లైఫ్ లైన్ రావాలంటే మాత్రం సండర్ల్యాండ్ మ్యాచ్ అయితే మస్ట్ విన్ గేమ్ అని అయితే చెప్పుకోవాలి. తర్వాత అక్టోబర్ ట్వంటీ ఫైవ్కి బ్రైటన్తోనైతే ఉంది. బ్రైటన్తోని హోమ్ గ్రౌండ్ మ్యా హోమ్ మ్యాచ్ ఓల్డ్ ట్రాఫర్డ్ గ్రౌండ్లో. తర్వాత నవంబర్ ఫస్ట్కి నాటింగమ్ ఫారెస్ట్తోని అది అవే మ్యాచ్ అనమాట నాటింగమ్ గ్రౌండ్లో. తర్వాత నవంబర్ ఎయిట్కి టాటెన్హమ్ హాట్స్పర్తోని వైట్ హార్ట్ లేన్ స్టేడియం, వాళ్ళ స్టేడియం, ఇది కూడా అవే గేమ్ అని అయితే చెప్పుకోవాలి. నవంబర్ ట్వంటీ ఫోర్కి యునై manchester united వర్సెస్ ఎవర్టన్, ఇది హోమ్ హోమ్ గేమ్ అని చెప్పుకోవాలి. ఇది ఈ ఈ అప్కమింగ్ ఫిక్చర్స్ లిస్ట్ చూస్తే మాత్రం చాలా డిఫికల్ట్ మ్యాచ్ అని అయితే చెప్పుకోవాలి. ఈ మ్యాచ్ ఆల్మోస్ట్ ఈ ఆరు మ్యాచుల్లో కనీసం మూడు నుంచి నాలుగు విజయాలు సాధించితే సాధిస్తేనే రూబెన్ అమోరిమ్కి అతను ఉండే అవకాశం అయితే ఉంది. ఒకవేళ రూబెన్ అమోరిమ్ ఈ మూడు నాలుగు మ్యాచ్లు గెలవకపోతే మాత్రం తప్పకుండా అతని స్థానం అయితే మరింత ప్రమాదంలో పడే అవకాశం అయితే ఉందని అయితే అనుకుంటున్నాం. ఇంకా ప్రస్తుతం manchester united బోర్డు మేనేజ్మెంట్ ఏం ఆలోచిస్తుందో అయితే ఒకసారి చూసుకుంటట్టయితే సర్ జిమ్ రాట్క్లిఫ్ అండ్ ఇంకా బోర్డు మెంబర్లు అయితే పబ్లిక్గానే అమోరిమ్కి అయితే ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తున్నారు. వాళ్ళ లోప వాళ్ళ ఇంటర్నల్ సోర్సెస్ కూడా చెప్తున్నాయి, డౌట్స్ అయితే కొద్ది డౌట్స్ అయితే కొద్ది కొద్దిగా పెరుగుతున్నాయి. కాకపోతే మేనేజ్మెంట్ ఇంకా జిమ్ రాట్క్లిఫ్ అయితే ఇంకా రూబెన్ అమోరిమ్ మీద వాళ్ళ నమ్మకాన్ని అయితే కోల్పోలేదు. ఎందుకంటే రూబెన్ అమోరిమ్ టాక్టిక్స్ వర్క్ అవుతాయని వాళ్ళు ఇంకా నమ్ముతున్నారు. కాకపోతే ఇంటర్నల్ సోర్సెస్ ద్వారా తెలిసింది ఏంటంటే కొద్ది కొద్దిగా ప్రెషర్ అయితే పెరుగుతుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇప్పుడు అప్కమింగ్ ఆరు మ్యాచ్ల్లో కనీసం మూడు నుంచి నాలుగు మ్యాచ్లు గెలిస్తేనే అతనికి మ్యా పోస్ట్ ఉండే అవకాశం అయితే ఉంది. ఒకవైపు వా పేషెన్స్ అయితే చూపించాలనుకు రూబెన్ అమోరిమ్ మీద అయితే పేషెన్స్ చూపించాలనుకుంటున్నారు. కాకపోతే రిజల్ట్స్ మాత్రం మాంచెస్టర్ యునైటెడ్కి వ్యతిరేకంగానే వస్తున్నాయి. రూబెన్ అమోరిమ్ని కొనసాగించాలనే ఆలోచన ఇంకా ఉంది, కానీ మళ్ళీ కొద్ది కొద్దిగా నమ్మకం అయితే తగ్గుతుందని అయితే మనకు అర్థమవుతుంది. కానీ మరోవైపు అయితే ఇమీడియట్ రిజల్ట్స్ అవసరమని కూడా చెప్తున్నారు. ఇమీడియట్ రిజల్ట్స్ అయితే కన్ఫర్మ్గా మనకు కావాలి, ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు manchester united మ్యాచ్లు అయితే ఓడిపోయింది. ఈ థర్టీ నైన్ మ్యాచెస్లో కేవలం తొమ్మిది మ్యాచ్లే గెలిచిందంటేనే ఎంత చెత్త ప్రదర్శన కనబరుస్తుందో మనకైతే అర్థం చేసుకోవచ్చు. మాంచెస్టర్ యునైటెడ్కి అయితే ఇమీడియట్గా రిజల్ట్స్ అయితే అవసరము పెద్దగా చాలా. కానీ మరోవైపు పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత కూడా రిజల్ట్స్ రాకపోవడం చాలా ఇబ్బంది కలిగించే విషయమే. ఎందుకంటే ఈసారి almost two hundred million plus పెట్టి మరీ అటాకర్స్ని కొన్నారు, అయినా రిజల్ట్స్ అయితే రావట్లేదు. కాబట్టి సండర్ల్యాండ్ మ్యాచ్లో ఓటమి వస్తే మాత్రం పరిస్థితి తక్షణమే మారే అవకాశం ఉంది. సండర్ల్యాండ్ మ్యాచ్ అయితే రూబెన్ అమోరిమ్కి మస్ట్ విన్ మ్యాచ్ అని అయితే చెప్పుకోవాలి. ఒకవేళ ఈ మ్యాచ్ కూడా ఓడిపోతే మాత్రం రూబెన్ అమోరిమ్ తక్షణమే శాక్ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే జనవరి ట్రాన్స్ఫర్ విండోలో అమోరిమ్కి బోర్డు ఎంత సపోర్ట్ ఇస్తుందో లేదో కూడా ఆయన భవిష్యత్తు నిర్ణయించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు తెలిసిందే మిడ్ఫీల్డ్ అయితే మనది చాలా వీక్గా ఉంది. కాబట్టి జనవరి వింటర్ ట్రాన్స్ఫర్ విండోలో అయితే తప్పకుండా ఒక మిడ్ఫీల్డర్ని అయితే తీసుకురావాలి. కుదిరితే ఒకరు ఇద్దరు లేకపోతే ఒకరైనా కన్ఫామ్గా తీసుకొని రావాలి. ఇంకొక గోల్ కీపర్ని కూడా తీసుకొని రావాలి. కాబట్టి అతనికి బోర్డు నుంచి బ్యాకింగ్ రావాలంటే మాత్రం కన్ఫామ్గా ఈ అప్కమింగ్ మ్యాచ్లో అయితే తప్పకుండా విజయాల రిజల్ట్స్ అయితే రావాలన్నమాట. అది కూడా మాంచెస్టర్ యునైటెడ్ ఫేవర్గా రిజల్ట్స్ అయితే రావాలి. రావాలంటే మాత్రం అతని టాక్టిక్స్ని అయితే కొంచెం చేంజ్ చేయాలని అంటారు. రూబెన్ అమోరిమ్ టాక్టిక్స్ చేంజ్ చేస్తాడా లేదా అన్నది ఈ సండర్ల్యాండ్ మ్యాచ్తో అయితే అతని భవిష్యత్తు అయితే తేలబోతుందని అయితే మనం చెప్పుకోవాలి. ఇంకా మనం చూద్దాం. ఇక మిగతా విషయం చూసుకుంటట్టయితే రీసెంట్గా కూడా చాలా రిజల్ట్స్ అయితే అతనికి వ్యతిరేకంగా వస్తున్నాయి. కాబట్టి తప్పకుండా అతను చేంజ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ము ఈ ముఖ్యంగా అతని ఫార్మేషన్ వల్ల చాలామంది చాలామంది అయితే విమర్శల పా విమర్శలు అయితే చేస్తున్నారనమాట. ఎందుకంటే కోబీ మాని కోబీ మేనో లాంటి యంగ్స్టర్ని బెంచ్ మీద కూర్చోబెట్టడం, అతనికి సరైన గేమ్ టైం ఇవ్వకపోవడం, రూ బ్రూనో ఫెర్నాండెస్ కానీ మాన్యుయల్ ఉగార్టే కానీ వరుసగా విఫలమవుతున్న వాళ్ళకే ఛాన్స్ ఇవ్వడం అన్నది అయితే విమర్శల పాలవుతుంది. కనీసం కొద్ది మ్యాచ్ కొంచెం చిన్న టీంల మీదనైనా రూ కోబీ మేనోకు గేమ్ టైం స్టార్టింగ్ ప్లేస్ ఇస్తే అతని అతను ఆడగలుగుతాడా లేదా అన్నది అతనికి అవకాశం ఇస్తే కదా తెలిసా అని చాలామంది ఫార్మర్ ప్లేయర్స్ అయితే చెప్తున్నారు. మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, మళ్ళీ అతను కోబీ మేనుకు అవకాశం ఇస్తాడా లేదా, ఇంకా రెగ్యులర్గా మళ్ళీ బ్రూనో ఫెర్నాండెస్ని ఆడిపిస్తారన్నది అయితే మనం వేచి చూడాలి. ఇది ఫ్రెండ్స్ మాంచెస్టర్ యునైటెడ్కి సంబంధించిన లేటెస్ట్ న్యూస్. రీసెంట్గా రూబెన్ అమోరిమ్ ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు మాంచెస్టర్ యునైటెడ్ ప్లేయర్స్ ప్లేయర్ ఒక లెజెండ్కి. ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మనం అప్డేట్ చేస్తాం. అంతవరకు ఈ వీడియోని చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి రెగ్యులర్గా మాంచెస్టర్ యునైటెడ్ అప్డేట్స్ కోసం. Please follow, like, share and subscribe. Please support.